హాయ్ ఫ్రెండ్స్, పండగలు వస్తున్నాయి. ఇన్ని రకాల పిండి వంటలు ఒక్క గంటలో ప్రిపేర్ చేయాలని చాలా కష్టం కదా. మీకు సింపుల్గా నేను చూపించిన. ఇప్పుడు చూడండి, ఈ గారెలు సేమ్ హోటల్లో వచ్చినట్టు ఇంత ఫ్లఫీగా రావాలంటే ఏమీ కలపన అవసరం లేదు. జస్ట్ మినపప్పు ఉంటుంది కదా, ముందు రోజు నైట్ బాగా క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మర్నాడు మనం గారెలు వేసుకునే టైంకి బయట తీసుకుని ఇలా మెత్తగా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అంటే బద్దలు బద్దలు కాకుండా, మరీ పేస్ట్లా కాకుండా, మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. చూడండి, మీకు కలిపి చూపిస్తాను. ఇలా అనమాట. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అరిచేతిలో వేసుకుని మరీ మెత్తగా అంటే పలుచగా కాకుండా కొంచెం ఒత్తిగా వేసుకుని అలా వేసుకుంటే ఇంత ఫ్లఫీ అనే గారెలు అనేది చాలా బాగా వస్తాయి. చూడండి, చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. మనం దీంట్లో ఏమీ కలపనవసరం లేదు, సోడా కానీ ఏదైనా పిండి కానీ అస్సలు కలపనవసరం లేదు. చాలా సాఫ్ట్గా వస్తాయి, తినడానికి కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఇక్కడ చూడండి, పరవాన్నం. మీరు సగ్గుబియ్యం ఉంటుంది కదా, సగ్గుబియ్యం బియ్యం ముందు నానబెట్టేసుకోండి, తొందరగా ఉడికిపోతుంది. తర్వాత వచ్చి పులిహోర. పులిహోర ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందు చూడండి, రైస్ని శనగపప్పుని డైరెక్ట్గా ఇలా ఉడకబెట్టేసుకోండి. దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. పసుపు యాడ్ చేస్తే అంటే రైస్ సెపరేట్ చేయడానికి ఉండదు అనేసి నేను డైరెక్ట్గా శనగపప్పును బియ్యం మాత్రమే ఇలా వేసేసాను. కుక్కర్లో పెట్టేసి పొడి చేసేసుకోండి. తర్వాత మీకు పులిహోరకి ఏమేమి పోపులు వేస్తాం అన్నీ తెలుసు కదా, ఆ పోపులన్నీ వేయించేసుకోండి బాగా. వేయించిన తర్వాత చింతపండు మీరు ఎక్కువ మోతాదులో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే చింతపండు అలాగే పోపులు ఎక్కువ వేసేసుకొని ఒకేసారి వేసుకోండి. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది బాగా ఉడకబెట్టేసుకోవాలి. మనం సెపరేట్గా చింతపండుని ఉడకబెడతాం కదా, అలా కాకుండా ఇలా డైరెక్ట్గా దీంట్లోనే ఉడకబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మినిమం 2 మంత్స్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇలా డైరెక్ట్గా రైస్ అనేది కుక్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు ఉడకబెట్టి ఎందుకు చూపించానంటే ఇలా చేసుకుని స్టోర్ చేసుకుంటే ఈజీగా ఉంటుందనేసి మీకు చూపించడానికి చూపించాను అనమాట. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినా ఇలా పులిహోరగా కలిపేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, పులిహోర కుడుములు చేసేసాను, చాలా ఈజీగా అయిపోయినాయి ఇవి. తర్వాత నెక్స్ట్ వచ్చి తాలికలు, బెల్లం తాలికలు, నెక్స్ట్ పాల తాలికలు అంటారు కదా, మేము చిన్నప్పుడు వీటిని పాములు అనేవాళ్ళం. పండుగలు వస్తాయి అంటే వరలక్ష్మి పూజ, వినాయక చవితి వస్తే ఇవి చేయడానికి చాలా శ్రమ తీసుకుంటాం కదా. అంత శ్రమ లేకుండా వరిపిండిని తీసుకొని దాన్ని ఇలా వాటర్ వేసి కలిపేసి చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని కొంచెం కొంచెం ముద్ద తీసుకొని జంతికలు వేస్తాం కదా, పెద్ద జంతికలు, అలాంటి జంతికలు పుడక తీసుకుని అందులో ఇది వేసి క్లోజ్ చేసేసి ముందుగా స్టవ్ మీద కొలత ప్రకారం వాటర్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు పిండి తీసుకున్నారనుకోండి, 3 గ్లాసులు వాటర్ తీసుకోండి.
లేకపోతే 4 తీసుకోండి. ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా కావాలంటే నాలుగు గ్లాసులు సరిపోతుంది. ఇప్పుడు ఇలా జంతికలు వేసే పద్ధతిలో వేసుకుంటే సరిపోతుంది. మనం అప్పుడు ఏం చేసేవాళ్ళం, ఎలా చేసేవాళ్ళం, చేతులతో ఒత్తుకొని దానికి పొడిపిండి ఒత్తుకొని చాలా శ్రమ పడేవాళ్ళం కదా. ఆ శ్రమ లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకొని ఇందులోనే ఉడకబెట్టేసి డైరెక్ట్గా ఇందులో ఉడికిన తర్వాత అది ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి. ఉడికిన తర్వాత ఇదే వాటర్లో, అసలు వాటర్ వంపనవసరం లేదు. ఇది మరిగిన తర్వాత బెల్లం కన్సిస్టెన్సీ ఎలా అంటే, ఇప్పుడు మీరు ఒక గ్లాసు పిండి తీసుకున్నారనుకోండి, గ్లాసున్నర బెల్లం పడుతుంది అనమాట. కరెక్ట్గా సరిపోతుంది ఆ వాటర్కి, నెక్స్ట్ దీనికి అన్నిటికీ కరెక్ట్గా. చూడండి, గ్లాసున్నర వేసాను, అంటే మీకు గ్లాస్ ప్రకారం చెప్తున్నాను. వేసేసి మామూలుగా కలిపేసి తర్వాత దానిలో కొబ్బరి కలుపుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కొబ్బరి యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా దించేస్తాం అన్నప్పుడు యాలకుల పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్వీట్ అనేది చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, యాలకుల పొడి అనేది యాడ్ చేసాను. మినిమం 5 వేసాను అనమాట నేను. యాలకులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, టేస్టీ అయినా స్వీట్ రెడీ అయిపోయింది కదా. మినిమం 10 మినిట్స్లో అయిపోయిందండి, చాలా సింపుల్గా అయిపోయింది. మీరు ఇలానే ప్రిపేర్ చేసుకోండి. పాత టైంలో అయితే చేతులతో చేసుకుని ఒత్తుకోవడం చాలా కష్టం అయ్యేది కదా.
మీకు ఎటువంటి శ్రమ లేకుండా ఈజీ పద్ధతిలో ఇలా సింపుల్గా టిప్స్తో మీకు వంటకాలు కావాలంటే మరి మా ఛానల్ ఫాలో అవుతూ ఉండాలి కదా. మా ఛానల్ ఫాలో అవ్వాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. ఫాలో అవుతూ ఉండండి. చూడండి, గంటన్నరలో అయిపోయినాయి అనమాట వంటలన్నీ. Thank you.